కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు. ఆ కృపగల దేవుడవు, దయగల తండ్రివి, ప్రేమా సంపూర్ణుడవయ్యా నీవు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎల్లప్పుడూ నీవు కోపించవు, దీర్ఘశాంతముతో నన్ను చేర్చుకున్నావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా. జగతికి రక్షకుడా, దీనదయాళుడా, వసుదైక దేవుడవయ్యా నీవు. ఆ జగతికి రక్షకుడా, దీనదయాళుడా, దేవాతి దేవుడవయ్యా నీవు, పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. పాపుల రక్షణ కొరకై నీవు పరిశుద్ధ రక్తాన్ని చిందించావు. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఎన్నడు మారదు, ఎప్పుడు వీడదు, నాపైన నీకున్న ప్రేమ యేసయ్యా. ఆత్మస్వరూపుడా నా యేసయ్యా, ఆరాధించెద నిన్నే అద్వితీయుడా.
మానవ సంబంధాలన్నవి చాలా జాగ్రత్తగా ఉండాలి. నీవు ఒక మంచి వ్యక్తితో సహవాసం చేస్తే నీ జీవితం మంచిగా అవుతుంది. ఒక చెడ్డ వ్యక్తితో సహవాసం చేస్తే నీవు చెడులో పడిపోతావు. నీవు అన్యజనులు సహవాసం చేస్తే, చెడ్డవాళ్ళ సహవాసం చేస్తే, శపించిన వాళ్ళతో కలిస్తే ఆ శాపము నీ మీదకి వచ్చింది. దేవుని బిడ్డల సహవాసం చేస్తే, దైవజనుల సహవాసం చేస్తే, దేవుని యొద్ద ఉండే వాళ్ళ సహవాసం చేస్తే నీవు వారి ఆశీర్వాదం పొందుకుంటావు. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయం 1వ వచనం. మొదటి రాజుల గ్రంథం 11వ అధ్యాయము మొదటి వచనం.
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక
మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు తిప్పుదురు గనుక
వారితో సహవాసము చేయకూడదనియు,
వారితో మీరు సహవాసం చెయ్యకూడదని, వారిని మీతో సహవాసం చెయ్యనీయకూడదని.
వారిని మీతో సహవాసము చేయనీయకూడదనియు యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు.
హల్లెలూయా. ఈ జనం ఏం చేస్తారు? మీ హృదయాన్ని పక్క వైపు తిరుపుతారు, డైవర్ట్ చేసేస్తారు. అలాంటి వాళ్ళతోటి ఎప్పుడు కూడా మనం సహవాసం చేయకూడదు. దేవుణ్ణి నమ్మిన వ్యక్తి దేవుణ్ణి నమ్మని వ్యక్తులతో సహవాసం చేయకూడదు. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 14 వచనం. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయము 14వ వచనం.
మీరు అవిశ్వాసులతో జోడుగా ఉండకుడి.
అవిశ్వాసులతో మీరు జోడిగా ఉండొద్దు. హల్లెలూయా. చెప్దాం ఒకసారి హల్లెలూయా. ఎవరితో జోడిగా ఉండకూడదు? అవిశ్వాసులతో జోడి. జోడి అంటే జత. జత అంటే భార్యాభర్తలు. భార్యాభర్తలు అంటే అవిశ్వాసుల్ని పెళ్లి చేసుకోవద్దు. అవిశ్వాసులతో మీరు జోడీ కట్టబాకండి.
మీ పిల్లలకు జత చేయబాకండి. అవిశ్వాసులతో మీరు జతగా ఉండొద్దు.
నీతికి దుర్నీతితో ఏమి సాంగత్యము?
నీతికి దుర్నీతితోటి ఏమిటి సాంగత్యము?
వెలుగునకు చీకటితో ఏమి పొత్తు?
వెలుగునకు చీకటితో ఏంటి సంబంధము?
క్రీస్తునకు బెలియాలుతో ఏమి సంబంధము?
క్రీస్తునకు బెలియాలతో ఏంటి సంబంధము?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
అవిశ్వాసితో విశ్వాసికి పాలెక్కడిది?
దేవుని ఆలయమునకు
దేవుని ఆలయమునకు.
విగ్రహములతో ఏమి పొందిక?
హల్లెలూయా. చూసారంటే నిన్ను దేవుడు ఎన్నుకున్నాడు, నిన్ను దేవుడు ప్రత్యేకపరుచుకున్నాడు, నిన్ను దేవుడు పిలుచుకున్నాడు. దేవుని బిడ్డలతోటే నువ్వు ఉండాలి కానీ, దేవుని సంఘముతో నువ్వు ఉండాలి కానీ అవిశ్వాసులతో జోడిగా ఉండకూడదు. అన్యజనుల సహవాసాలు నువ్వు చేయకూడదు. వారు చేసే హేయమైన కార్యాలు చేస్తే వారందరూ నరకానికి అగ్నిగుండానికి వెళతారు. వారిని వెంబడిస్తే, వారితో కలిస్తే నీవు కూడా దేవుని కోపాగ్నికి గురై నశించిపోతావు. పౌలు గారు హెచ్చరిస్తున్నాడు, మిమ్మల్ని దేవుడు ఎన్నుకున్నాడు. కొన్ని కోట్ల మందిలో నుంచి దేవుడు మిమ్మల్ని కోరుకొని, మిమ్మల్ని ఇష్టపడి, మిమ్మల్ని ఎన్నుకొని, మిమ్మల్ని దేవుడు రక్షించాడు. అది కేవలం కృప. కృప చేతనే మీరు రక్షించబడ్డారు. మిమ్మల్ని దేవుడు ప్రత్యేకపరచుకొని, ఎన్నుకొని, కోరుకొని నిలువు పెడితే మీరు అన్ని జనులతో కలుస్తారా? మళ్ళీ విగ్రహారాధనలోకి పోతారా? మళ్ళీ అగ్నిగుండంలోకి పోతారా? దేవుని బిడ్డలకు అన్యజనులతోటి పొత్తేంటి? దేవుని బిడ్డలకు అన్ని జనులతో సహవాసం ఏంటి? విశ్వాసికి అవిశ్వాసితో పాలు ఏంటి? నువ్వు ప్రత్యేకంగా ఉండాలని దేవుడు కోరుకున్నాడు. అందుకనే దేవుని బిడ్డలను జత చేశాడు, దేవుని సంఘాన్ని నీకు ఇచ్చాడు. నువ్వు అన్ని జనుల్లోకి వెళ్ళకూడదు, లోకస్తుల్లో కలవకూడదు. ఇలాంటి గట్టి ఆజ్ఞలు దేవుడిచ్చాడు. లేవి కాండం 19వ అధ్యాయము 19వ వచనం, మీరు
నా కట్టడలను ఆచరింపవలెను.
నా కట్టడలను ఆచరింపవలెను, నీ జంతువులను
నీ జంతువులను ఇతర జాతి జంతువులను కలియనీయకూడదు.
ఇతర జాతి జంతువులను కలియనీయకూడదు.
నీ పొలములో
ఆగండి ఆగండి, ఏం చేయకూడదంట? హల్లెలూయా. నీ జంతువులను ఏం చేయాలంట? ఇతర జాతి జంతువులతోటి కలియకూడదు. అంటే జంతువులంటే జంతువులు కాదు. నీ జంతువులు అంటే ఇక్కడ పరిశుద్ధాత్ముడు బయలుపరిచే అర్థం ఏంటంటే నీ పిల్లలు. నీ పిల్లలను నువ్వేం చేయాలి? ఇతర జాతి పిల్లలతో కలవనీయకూడదు. నీ పిల్లలు కనుక విగ్రహారాధన చేసే వాళ్ళతో కలిస్తే వాళ్ళ అలవాట్లు వస్తాయి, వాళ్ళ ఆచారాలు వస్తాయి, వాళ్ళ బుద్ధులు వచ్చి వాళ్ళు నరకానికి వెళ్ళినట్టు నీ పిల్లలు నరకానికి వెళ్ళిపోతారు. అందుకనే నీ పిల్లలను పొరపాటును కూడా దేవుణ్ణి నమ్మనోళ్ళతో కలవనియ్యొద్దు, తిరగనియ్యొద్దు.
నీ పిల్లలను అన్య జాతి పిల్లలతోటి, రక్షణ పొందని వారితోటి కలవనీయొద్దంటున్నాడు. ఇంకా
నీ పొలములో
నీ పొలములో
వేరు వేరు జాతుల విత్తనములు చల్లకూడదు.
వేరు వేరు జాతుల విత్తనాలు చల్లకూడదు. ఏం చేయాలంట? పొలంలో అంట ఒకే పొలంలో రకరకాల జాతులు పెట్టకూడదంట. దేవుడు ఏం కోరుకుంటున్నాడు? నువ్వు ప్రత్యేకంగా ఉండాలి, నువ్వు స్పెషల్గా ఉండాలి అని దేవుడు ఈ రీతిగా చాలా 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 నియమాలు ఇశ్రాయేలుకి చెప్పాడు. దేవునికి స్తోత్రం. ఏం చెప్పాడు దేవుడు? నేను తప్ప వేరే దేవుడు మీకు ఉండొచ్చా? పైన ఆకాశం అందే గాని, కింద భూమి ఎందే గాని, భూమి కింద ఉన్న నీళ్ల ఎందే గాని ఉన్న ఏ ఆకారాన్ని చేయకూడదు. దేనికి నువ్వు మొక్కుబడి చేయకూడదు. అంతేకాకుండా నీ చుట్టుపక్కల ఉన్నటువంటి జనాల యొక్క దేవతలను మీరు పూజించకూడదు. వాళ్ళతో వియ్యమందకూడదు. నీ పిల్లలను వాళ్ళకి ఇవ్వకూడదు, వాళ్ళ పిల్లలను నువ్వు చేసుకోకూడదు. జాగ్రత్తగా ఉండాలని కఠినంగా దేవుడు హెచ్చరిక చేశాడు. అప్పుడు ఏం జరిగిందో చూద్దాం. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనం. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనం.
నెబాతు కుమారుడైన యెరోబాము జరిగించిన పాపక్రియలను అనుసరించి నడుచుకొనుట స్వల్ప సంగతి అనుకొని అతడు సీదోనీయులకు రాజైన
ఆ ఆ ఆ సీదోనీయులకు రాజైన ఎత్బయలు కుమార్తె అయిన
ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలును వివాహము చేసుకొని
యెజెబెలుని వివాహం చేసుకుని బయలు దేవతలను పూజించుచు వానికి మొక్కుచూ ఉండెను.
బయలుదేవతను పూజించుచు వానికి మ్రొక్కుచు నుండెను.
చాలు, ఇప్పుడు వచ్చింది యెజెబెలు పేరు. దేవునికి స్తోత్రం. ఎందుకు ఇవన్నీ మీకు చెబుతున్నానంటే, ఈ రోజుల్లోనండి సంఘాలలో దేవుని వాక్యం ఉండటం లేదు. అన్నీ వాక్యము లేని బోధలైపోయినాయి. ప్రజలకు వాక్యం తెలియాలి, దేవుని మనసు ఏంటో ప్రజలకు తెలియాలి, దేవుని కట్టడలేంటో ప్రజలకు తెలియాలి, దేవుని ఆజ్ఞలేంటో ప్రజలకు తెలియాలి. వాక్యమే మనలను బలపరుస్తుంది. ఇంపార్టెంట్ అన్నమాట. మీకు ఇన్ని రెఫరెన్సులు బైబిల్లో వెతికి వెతికి లైన్లో పెట్టి ఎందుకు చెప్పానంటే, దేవుని ఉద్దేశాలు మీకు అర్థం అవ్వాలి, దేవుని ఆలోచన మీకు అర్థం అవ్వాలి, దేవుని చిత్తం అనేది మీకు అర్థం అవ్వాలి. ఏంటి దేవుని చిత్తము? అన్యజనులతో సహవాసం చేయటం దేవుని చిత్తం కాదు. విగ్రహారాధన చేయటం దేవుని చిత్తం కాదు. ఇతర జాతి వాళ్ళతో కలిసి ఉండటం దేవుని చిత్తం కాదు. దేవుని చిత్తం ఏంటో మనం గ్రహించాలి. ఇక్కడ ఇశ్రాయేలీల రాజు ఆహాబు అనే ఒక రాజున్నాడు. ఇశ్రాయేలీలకు 7వ రాజు. ఇశ్రాయేలీలను 19 మంది రాజులు ఏలారు ఇశ్రాయేలు దేశాన్ని. 19 మంది రాజులు రాజ్య పరిపాలన చేశారు. ఈ ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలన చేసినటువంటి 19 మంది రాజుల్లో 7వ రాజు పేరు ఆహాబు. ఈ ఆహాబు అనేటువంటి ఆయన పెళ్లి చేసుకున్నాడంటండి. ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? ఎవరిని పెళ్లి చేసుకున్నాడు? సీదోనీయుల రాజైన. సీదోనీయులు అంటే ఎవరినైతే మీ మధ్య ఉండనీయొద్దు, ఎవరికైతే మీరు దూరంగా ఉండండి అని దేవుడు చెప్పాడో, దేవుడు వద్దన్నటువంటి, దేవుడు అసహించుకున్నటువంటి, దేవుడు కాదన్నటువంటి ఆ అన్య జనుల బిడ్డనే వివాహం చేసుకున్నాడు. ఇతను రాజు. ఆహాబు ఇశ్రాయేలీయులకు 7వ రాజు, ఉన్నతమైనటువంటి వ్యక్తి, రాజ్యములో మొదటి వ్యక్తి. ఈ రాజు ఏం చేశాడు? సీదోనీయుల కుమార్తె. సీదోనీయులు ఎవరు? శపించబడిన వాళ్ళు. సీదోనీయుల హిస్టరీ కూడా ఒక మాటలో చెబుతా వినండి. హల్లెలూయా. నోవాహు హామును కన్నాడు, హాము కనాను కన్నాడు, కనాను సీదోన్ని కన్నాడు. అంటే ఎవరితను? హాము సంతానం. హామేమో కానాన్ని కన్నాడు, కనాను సీదోన్ని కన్నాడు. సీదోన్ నుండి వచ్చిన వాళ్ళే సీదోనీయులు. వీళ్ళని దేవుడు శపించాడు, విగ్రహారాధన చేస్తున్నారు. ఈ సీదోనీయులు బయలు అనే దేవతను పూజిస్తారు. ఈ సీదోనీయులు యెహోవా దేవుడిని పూజించరు. ఈ సీదోనీయులు నిజమైన దేవుడిని పూజించరు. ఈ సీదోనీయులు పూజ చేసేటువంటి దేవత పేరు బాల్. బాల్ అనే దేవతని పూజిస్తారు. తెలుగులో బయలు దేవత అని రాయబడి ఉండిద్ది బైబిల్లో. వీళ్ళు నిజమైన దేవుణ్ణి పూజించే వాళ్ళు కాదు. దేవుడు ఏం చెప్పాడు? విగ్రహారాధన చేసే వాళ్ళ జోలికి పోవద్దు, వాళ్ళ పిల్లల్ని మీరు చేసుకోవద్దు, మీ పిల్లల్ని వాళ్ళకి ఇయ్యొద్దు, వాళ్ళ ఆచారాలు మీరు పాటించొద్దు, వాళ్ళతో మీరు నిబంధన చెయ్యొద్దు, అసలు వాళ్ళతో మీరు సంబంధాలు పెట్టుకోవద్దని దేవుడు ఎన్నోసార్లు చెప్పాడు. అయితే ఈ సీదోనీయుల రాజు, సీదోను అంటే ప్రస్తుతం లెబనాన్, ప్రస్తుతం లెబనాన్ దేశము ఇశ్రాయేలు దేశానికి పడమటి వైపున ఉంటుంది. ఈ లెబనాన్ దేశాన్నే సీదోన్ అంటారు. ఈ సీదోన్ అనేటువంటి ఆయన నాన్న పేరు కానాన్. వీళ్ళందరూ విగ్రహారాధికులు, బయలు దేవతను పూజిస్తారు. బయలు దేవత అంటే ఎలా ఉంటుందో, బయలుదేవత చేసే పనులేంటో, బయలుదేవతను పూజించే వాళ్ళు ఏం చేస్తారో ముందు ముందున్న భాగాల్లో మీకు చెబుతాను. యెజెబెలు గురించి ఎవ్రీథింగ్, యెజెబెలు యొక్క జీవితంలో ఉన్నటువంటి మూల మూలల్లో ఉన్న విషయాలు కూడా ఈ 6 వారాల్లో పరిశుద్ధాత్మ దేవుని ద్వారా బయటికి తీసుకొచ్చి మనం ధ్యానం చేస్తాం. హల్లెలూయా. కనుక ఈ సీదోనీయుల రాజున్నాడు, ఈయన పేరు ఎత్బయలు. ఎత్బయలు వాళ్ళ దేవత పేరేంటి? బయలు. ఈయన పేరేంటి అంటే పేరు చివరిలో ఆ దేవుడి పేరు పెట్టుకుంటారు, ఎత్బయలు. వాళ్ళ కూతురి పేరేంటి? యెజెబెలు, బేలు. ఆ దేవత పేరు పెట్టుకున్నారు. ఇతనిల్లు ఏం చేశాడు? అహాబు ఇస్రాయేలీల్లో ఆడపిల్లలు లేనట్టు, ఇస్రాయేలీల్లో సంతానం లేనట్టు, ఇస్రాయేలీల్లో జనం లేనట్టు అంత దూరం పోయి సీదోను దేశం రాజైనటువంటి ఎత్బయలు కుమార్తె అయిన యెజెబెలు, ఆయన ఎత్బయలు అనేటువంటి ఆయన బయలుదేవతని పూజిస్తాడు. ఆ బయలుదేవత దగ్గరే కూతురు పుట్టిందంట. ఈ పుట్టిన కూతురికి యెజెబెలు అని పేరు పెట్టాడు. ఆ దేవత పేరు మీదగా. ఆ పేరు బేల్ కదా, ఈ పేరు యెజెబెల్ అని పేరు పెట్టాడు. పేరు పెడితే పెట్టుకున్నాడు. ఆ యెజెబెల్ని ఆహాబు వెళ్ళి పెళ్లి చేసుకున్నాడంట. దేవుని వాక్యం తెలీదా ఇతనికి? దేవుని వాక్యం తెలీదా? ప్రవక్తలు ఆ రోజుల్లో లేరా? సూపర్ పవర్ లాంటి ఏలియా ప్రవక్త ఆ రోజుల్లో ఉన్నాడు. పౌరుషం కలిగినటువంటి దైవజనుడు ఉన్నాడు ఆ రోజుల్లో. ఏలియా ఉన్న దినాల్లో అహాబు రాజు. అలాంటి దైవజనుల మాట కూడా వినకుండా, దేవుణ్ణి పక్కన పెట్టి, దేవుని వాక్యాన్ని పక్కన పెట్టి, దైవ సేవకుల మాట వినకుండా, ప్రవక్తల మాట వినకుండా, ఈ యొక్క మూర్ఖమైన ఆలోచనతోటి వెళ్ళి అన్యజాతి స్త్రీ అయినటువంటి యెజెబెలుని పెళ్లి చేసుకున్నాడు. స్తోత్రం. యెజెబెలుని పెళ్లి చేసుకున్నాడండి. దేవుని వాక్యాన్ని తిరస్కరించాడు, దేవుని ఆజ్ఞ పాటించలేదు. పెళ్ళి అయిపోయింది. మనకి ఆడపిల్లకి పెళ్ళి అయిన తర్వాత ఏం చేస్తారు? కాపురంకి వెళ్ళాలి కదా. మనకి ఆడపిల్లకి ఎవరికైనా పెళ్లి చేశారు. ఆడపిల్లకి పెళ్లి చేసిన తర్వాత కొంచెం కొత్త అనేది పోయింది. 4 రోజులు అయిన తర్వాత ఇక ఆడపిల్లని కాపురానికి పంపాలి. భర్త ఉన్న కాడికి రావాలి కదా. ఇప్పుడు యెజెబెలు ఆడికి రావాలి? యాడికి రావాలి? సీదోన్ దేశం నుంచి ఇజ్రాయెల్ దేశం రావాలి, అంతే కదా. ఈమె కాపురానికి బయలుదేరింది. ఎవరు బయలుదేరారు కాపురానికి? మనోళ్ళు కూడా ఆడపిల్లలు కాపురానికి బయలుదేరితే అన్నిటికంటే ముందేం చేస్తారంటే లారీ పిలుస్తారు. కాపురానికి ఆడపిల్లలు వెళ్ళేటప్పుడు లారీని పిలుస్తారు, కారును కూడా పిలుస్తారు, కారు మనుషులు ఎక్కడానికి. మరి లారీ ఎందుకు పిలుస్తారు? సామాను ఉండేది కదా, double cot bed, dressing table, washing machine, fridge, TV, కుండా జట్టి, కుక్కర్లు, మిక్సీలు, సామాన్ అంతా ఎత్తాలిగా. మరి ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా. యెజెబెలు కూడా కాపురానికి బయలుదేరింది. ఒక మామూలు వ్యక్తులే కాపురానికి వస్తే ఎలా ఉంటే, ఇక రాజుగారి కూతురు కాపురానికి వస్తే ఎలా ఉంటుందండి? ఆమె కాపురానికి బయలుదేరి ఆమెతో పాటు ఆమె ఫ్రెండ్స్ని, పనికత్తెలని, సర్వెంట్లని, పని మనుషుల్ని, వీళ్ళతో పాటు ఆ బయలు దేవతను పూజిస్తారుగా, ఆ దేవతా విగ్రహాలని, బొమ్మలని, పూజా సామాగ్రిని వాళ్ళు ఏమేం చేస్తారో ఇవన్నీ కూడా తెచ్చుకొచ్చి ఇశ్రాయేల్ దేశంలో పెట్టింది. వచ్చే ఆమె ఊరికి రాలా, వస్తూ వస్తూ వారి విగ్రహాలను వెంట పెట్టుకొచ్చిందే. యెజెబెలు ఊరికి రాలా, తను వస్తూ వస్తూ సీదోనీయుల దేవత అయినటువంటి బయలును తీసుకొచ్చింది. ఆడ బయలుదేరంగానే ఇమీడియట్గా ఆహాబుకి మెసేజ్ పెట్టారు, ఏమయ్యా అహాబు గారు, నేను కాపురానికి వస్తున్నాను, నాతో పాటు మా దేవుళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళు ఇప్పుడే లోడ్ ఎక్కించాం, ఇప్పుడు వాళ్ళందరూ ఉండటానికి స్పెషల్ స్పెషల్ ప్లేసులు కావాలి, నాకు ఒక గది కట్టి, నా పనోళ్ళకు ఒక గది కట్టి, మా దేవుడికి కూడా గది కట్టి అనేసరికి ఇశ్రాయేలు దేశంలో బయలు దేవతకి ఈ అహాబు గుడి కట్టాడంట. ఇక వచ్చిందండి కాపురానికి మహాతల్లి. ఎవరు? యెజెబెలు మామూలుగా ఉండదు, ముందు ముందు చెబుతా, కేజీన్నర మేకప్ వేసిద్దంట. యెజెబెలు గురించి చెప్తాను, చాలా 6 భాగాలు ఉన్నాయిగా, బోల్డు విషయాలు. ఓ ఎన్నో పాయింట్లు నోట్ చేసి పెట్టాను. అసలు యెజెబెలు ఎలా రెడీ అయ్యిద్దో, మనలో యెజెబెలు ఆడందో కూడా మనం చెప్పొచ్చు. సంఘాల్లో కూడా యెజెబెలు ఉంటారు. చివరి సబ్జెక్ట్ 6 వారాల తర్వాత వచ్చింది. దేవుని సంఘంలో యెజెబెలు ఉందంట, వాళ్ళని ఎట్ట గుర్తుపట్టాలి అది చెప్తా మీకు అర్థమైపోయింది. ఎవరు యెజెబెలో మీకు అర్థమైపోయింది. యెజెబెలు రాదులే, ఎవరిలోనో దూరిద్ది అనమాట. ఎవరిలో దూరిందో తెలుసుద్ది మీకు. ఇప్పుడు వచ్చింది, వినాలి బాగా. యెజెబెలు వస్తూ వస్తూ ఆమెతో పాటు 950 మంది ప్రవక్తలను తీసుకొచ్చిందంటండి. ఒకటి కాదు, అక్కడున్న పూజారుల్ని, వాళ్ళ బయలుదేవతకి పూజ చేసేటువంటి వాళ్ళని 950 మందిని ఎంటబెట్టి వీళ్ళందరూ ఏడ చేస్తారు ఇప్పుడు? ఇశ్రాయేల్ దేశంలో దేవుని గడ్డ మీద వాళ్ళందరూ వచ్చారంట. యెజెబెలు వచ్చి ఇశ్రాయేలు దేశంలో అడుగు పెట్టగానే, వినండి, వింటున్నారా ఆడవాళ్ళు బాగేనండి, స్తోత్రం, హల్లెలూయా. ఆడపిల్ల కాపరానికి రాగానే వింటున్నారా? ఏమా భాగ్యవతి వింటున్నారు కదా? ఆడపిల్ల కాపురానికి రాగానే, పెద్దోళ్ళు ఏనండి, ఆ ఇంటికాడ నుంచి ఇంటికి వచ్చింది యెజెబెలు. రాగానే మన వాళ్ళు ఎట్లా రమ్మంటారు? లోపలికి ఏ కాలు పెట్టి రమ్మంటారు చెప్పరంటే? ఏ కాలు పెట్టి రావాలంట? ఇప్పుడు దాకా సీదోన్లో ఉంది ఎవరు? ఈ మహాతల్లి యెజెబెలు. ఇప్పుడు ఏడకు వచ్చింది? ఇజ్రాయెల్ దేశంలో ఉన్నటువంటి సమరయ పట్టణానికి వచ్చింది. ఆహాబు సమరయలో ఉంటాడు. సమరయ పట్టణానికి వచ్చింది. ఆ సిటీ నుంచి ఈ సిటీకి వచ్చింది. ఏం చేద్దామనో తల్లి ఆడందరినీ జడగొట్టింది, మళ్ళీ ఇక్కడ కాపులు ఇచ్చింది. వత్తే వచ్చింది. రాగానే ఆడపిల్ల రాగానే ఏ కాలు పెట్టమంటారు చెప్పండి? ఏ కాలు? కుడి కాలు పెట్టి రామ్మా అంటారు. ఏ ఎడకాలు పెడితే? కుడి కాలు పెడితేనంట ఆశీర్వాదం అంట. కుడి కాలు పెడితే కలిసి వచ్చిద్దంట. కుడి కాలు పెడితే మంచి జరిగిద్ది అంట. నేను నిజమని చెప్పటల్లా అంట. సరే, ఈవిడి కూడా వచ్చి ఎవరింటో పెట్టింది కాలు? రథము దిగ్గానే ఇశ్రాయేలు దేశములో ఆహాబు ఇంట్లో ఇశ్రాయేలు భూమి మీద అడుగు పెట్టిందండి. కుడి కాలు పెట్టింది. ఏమంటా మహాతల్లి అడుగు పెట్టిందో కానీ కుడికాలే పెట్టింది. వచ్చి కాలు పెట్టగానే కరువు ప్రారంభమైందంట. వచ్చి కాలు పెట్టింది, కరువు స్టార్ట్ అయింది, శాపం స్టార్ట్ అయింది. ఇశ్రాయేలు దేశానికి కష్టకాలము దాపురించింది. ఇశ్రాయేలు దేశానికి కరువు దాపురించింది. ఇశ్రాయేలు దేశానికి లాక్డౌన్ దాపురించింది. ఎప్పటి నుండి? యెజెబెలు అడుగుపెట్టిన కాడ నుంచి. స్తోత్ర, హల్లెలూయా. ఒక ఆయనకి గుండె జబ్బు అంటండి. ఒక ఆయనకి గుండె జబ్బు అయితే కొడుకు పెళ్లి చేయమంటున్నాడు. వీడి పెళ్లి చూసి చచ్చిపోతా నేను, వీడి పెళ్లి చూస్తే చచ్చిపోతా, ఎప్పుడు చచ్చిపోయినా పర్వాలేదని. ఒక మంచి అమ్మాయిని చూసి, అమ్మా ఆయనకి బాగోటం లేదు అని పెళ్లి చేశారంటండి. ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేశారంట. సరే, కోటలు వచ్చినాకన్నా బాగుంటాడని. ఆ అమ్మాయి ఏ రోజు కాపురంకి వచ్చిందో ఆ రోజు టపా కట్టాడంట. ఇప్పుడు వాళ్ళు అంటారు, మహాతల్లి అడుగు పెట్టింది, అట్టన్నా ఉండేవాడు పాస్టర్ గారు, అట్టే ఉండేవాడు మంచంలో, ఏమొచ్చి అడుగు పెట్టింది పంపించేసింది అంటున్నారు. దేవునికి స్తోత్ర. ఐరన్ లెగ్ అంటారే, ఐరన్ లెగ్గు. కొంతమంది అడుగు పెట్టారా సర్వనాశనం నిత్యమంగళం అంతేకా. కొంతమంది అడుగు పెట్టారా ఇక నాశనమే. యెజెబెలు వచ్చి అడుగు పెట్టిందండి, ఇశ్రాయేలు దేశానికి చెడు దినాలు ప్రారంభమైనవి, నాశనము ప్రారంభమైంది. ఇశ్రాయేలు దేశానికి దుర్దినాలు దాపురించినాయి, చెడు దాపురించిందండి.
అసలు ఈ యెజెబెలు చేసే పనులు ఏంటో మీకు వచ్చే వారం చెబుతా. హల్లెలూయా. ఇప్పుడు యెజెబెలు అంటే ఎవరో అర్థమైంది కదా. యెజెబెలు ఎత్బయలు కుమార్తె, సీదోనీయురాలు. వాళ్ళు బాల్ దేవతను పూజించేవాళ్ళు. ఆ బయలు దేవతను తీసుకొని ఇజ్రాయేలు గడ్డ మీద అడుగుపెట్టింది. జాగ్రత్త, నీ ఇంటికి ఎవరు వస్తున్నారో. కొంతమంది అడుగు పెడితే నీకు దీవెన, కొంతమంది అడుగు పెడితే నీకు శాపం. సారేపతు విధవరాలింటికి ఏలియా పోయి అడుగు పెట్టాడు. సారేపతు విధవరాలింటికి ఏలియా పోయి అడుగు పెడితే ఆ విధవరాల ఇంట్లో సమృద్ధి వచ్చింది, నూనె వచ్చింది, పిండి వచ్చింది, ఆశీర్వాదం వచ్చింది. కరువు దినాలన్నీ కూడా పోషించబడింది. హల్లెలూయా. బాగా ప్రశాంతంగా పోతున్న పడవలోకి యోనా ఎల్లు అడుగు పెట్టాడు. అయ్యగారు అడుగు పెట్టగా తుఫాను వచ్చేసింది. ఎవరు అడుగు పెడుతున్నారు నీ ఇంట్లో? నీ ఇంట్లో ఎవరు పెడితే వాళ్ళు అడుగు పెట్టకూడదు. ఎవరున్నా గడప బయటే ఉంచి మాట్లాడాలి. గడప లోపలికి ఎవరైనా వస్తే వాళ్ళు దీవెనున్నోళ్ళైతే నీకు దీవెన వచ్చింది, శాపం ఉన్నోళ్ళైతే ఆ శాపం నీకు వచ్చింది. యెజెబెలు రావడంతో ఇశ్రాయేలు దేశంలో ప్రాబ్లమ్స్ స్టార్ట్ అయింది. కొంతమంది అడుగు పెడితే చాలండి నాశనం, ఐరన్ లెగ్గు. కనుక ఈ యెజెబెలు అలవాట్లేంటో, యెజెబెలు చేసిన పనులేంటో వచ్చే వారం చూద్దాం. మనం ఎప్పుడు కూడా ఇశ్రాయేలు ప్రజలు అహాబు దేవుని ఆజ్ఞ పాటించలా. అహాబు అన్యజనులకు వియ్యమందొద్దంటే అదే చేశాడు. అహాబు ఇతర దేవతలను పూజించొద్దంటే అదే చేశాడు. మీ పిల్లలు వాళ్ళకి ఇయ్యొద్దు, వాళ్ళ పిల్లలు మీరు చేసుకోవద్దంటే ఇతనే పోయి పెళ్లి చేసుకున్నాడు. దేవుని ఆజ్ఞలు పాటిస్తే క్షేమంగా ఉంటాం, దేవుని మాట వినకపోతే శపించబడతాం. తర్వాత వచ్చే వారం మిగతా విషయాలు చూద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన ప్రభువా, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రాత్రి కాలము ఇశ్రాయేలు ప్రజలకు మీరు ఖండితంగా ఆజ్ఞాపించారు, నేను తప్ప వేరే దేవుడు ఉండకూడదు. పైన ఆకాశం అందే కానీ, కింద భూమి ఎందే కానీ, భూమి కింద ఉన్నటువంటి జలములు ఎందే కానీ ఏ ఆకారాన్ని రూపాన్ని చేసుకోకూడదు, వాటికి నమస్కారం చేయకూడదు, సాగిలపడకూడదు అని చెప్పారు. అన్ని జనులతో మీరు వెయ్యమందకూడదు, వారితో సహవాసం చేయకూడదు అని చెప్పారు. అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు అన్యుల్లో కలిసిపోయారయ్యా. అహాబు రాజు యెజెబెలును వివాహం చేసుకుని ఆమెని దేవుని భూభాగమైనటువంటి ఇశ్రాయేలు దేశానికి పరిశుద్ధ భూమిలోకి తీసుకొచ్చాడు. ఆమె అడుగుపెట్టిన దగ్గర నుండి శ్రమలు స్టార్ట్ అయినాయి. ఆమె అడుగుపెట్టిన దగ్గర నుండి కష్టాలు స్టార్ట్ అయినాయి. ఆమె అడుగుపెట్టిన దగ్గర నుండి కరువు స్టార్ట్ అయింది. ఆమె అడుగుపెట్టిన దగ్గర నుంచి ప్రాబ్లం స్టార్ట్ అయింది. మేము కూడా ప్రభువా మీ ఆజ్ఞలు పాటిస్తే క్షేమంగా ఉంటాం, మీకు విరోధంగా ఏది చేయకుండా మేము జాగ్రత్త పడేటువంటి భాగ్యం దయచేయమని యేసయ్య నామములో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
కృపగల దేవుడవు, దయగల తండ్రివి, వాత్సల్య పూర్ణుడవయ్యా నీవు.